రొయ్యలు సాగు చేసే రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, యూనిట్ విద్యుత్ రూపాయిన్నరకు ఇవ్వాలని రైతులు డిమాండ్ చేశారు. ongole నగరం త్రోవగుంట కంపెనీల వద్ద గల బృందావన్ కళ్యాణ మండపంలో సోమవారం ఉమ్మడి prakasham జిల్లా రొయ్య సాగు రైతుల నూతన కమిటీ ఏర్పాటుకు సమస్యలపై చర్చకు సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు రైతులు మాట్లాడుతూ రొయ్య విత్తనం మంచి నాణ్యతది లేకపోవడంతో, దాని సరఫరా లేకపోవడంతో పంట దిగుబడి సక్రమంగా రావడం లేదని అన్నారు. అడ్డగోలు విద్యుత్ బిల్లులు రావడంతో అవి కట్టలేని పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. విద్యుత్ యూనిట్ ఒకటిన్నర రూపాయికి ఇవ్వాలని అన్నారు. అడిగిన ప్రతి రైతుకు కొర్రీలు లేకుండా ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే ముఖ్యమంత్రి ఇచ్చిన హామీల అమలుతో పాటు తక్షణమే అభివృద్ధికి తగిన చర్యలు తీసుకోవాలని రొయ్యల సాగు రైతులు కోరారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ ఏడీ శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ సందర్భంగా ఉమ్మడి prakasham జిల్లా రొయ్య రైతుల సంక్షేమ సంఘాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా ఈదర యశ్వంత్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా కిలారి రవికుమార్, కోశాధికారిగా ఏడుగుండ్ల కృష్ణమూర్తి, గౌరవాధ్యక్షుడిగా చెరుకూరి లక్ష్మీనారాయణతో పాటు కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు.
ఉన్నటువంటి రివర్ మోతులు మొత్తం కూడా అన్ని వాగు అన్ని అన్ని క్రీక్ పాయింట్లు మనకి అది చూసి పాలేరు చూసుకుంటే పద్నాలుగు కిలోమీటర్లు ఎస్టిమేషన్ ఇస్తామండి. పద్నాలుగు కూడా ప్రతి రైతుకి ఆక్వా సబ్సిడీ అనేది ఇంకా.
నేను వెంకటేశ్వర్లు ఆక్వా సాగులో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రారంభించాము. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ ఆక్వా సాగు మీద ఒక అధ్యయనంకి వస్తే ప్రతి సంవత్సరం సమస్యలు అనేది రైతుకి ఎక్కువ అవుతున్నాయే తప్ప తగ్గుముఖం పట్టలేదు. కారణం విదేశీ మారక ద్రవ్యం అంటారు, డాలర్లతోటి పోలుస్తారు. ఈ విదేశీ మారక ద్రవ్యం, డాలర్లు ఇలాంటివన్నీ కూడా ఒక సీడు ఉత్పత్తి చేసే హ్యాచరీస్ కానీ, ఫీడు తయారు చేసే కంపెనీలు కావచ్చు, మా దగ్గర నుంచి కొనే ప్లాంట్ వాళ్ళు కావచ్చు, మాకు ఇచ్చే కెమికల్స్ కావచ్చు, వాళ్ళందరి పరిస్థితి మటుకు దినదినాభివృద్ధి మటుకు చెందుతుంది. ఈ యొక్క నా అనుభవ ప్రకారం ఉన్న ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో రైతులు అనేవాళ్ళు నూటికి ఇద్దరు ముగ్గురు తన ఆస్తులు పెరిగినాయే తప్ప మిగతా రైతు సోదరులందరికీ కూడా తప్పని పరిస్థితి అయ్యి ఏమీ చేయలేని పరిస్థితిలో ఇక దాని మీదనే పెట్టుబడులు పెట్టి ఉన్న ఆస్తులు కూడా పోగొట్టుకోవటం ఈ యొక్క ఆక్వా పరిశ్రమలో యాభై పర్సెంట్ అప్పులు పాలైపోయి వాళ్ళ ఆస్తులు మొత్తం కూడా కోల్పోయిన పరిస్థితి ఉంది. ఈ సమస్యకి పరిష్కారం కోసం ఎంత ఎతికినా కూడా మాకు అర్థం కావటం లేదు, సమస్య పరిష్కారం కావటం లేదు. దాని తర్వాత ఈ ప్లాంట్లో మెటీరియల్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాము. ముందు రోజు నా ఒక రైతు ముందు రోజు పెట్టాడు, అతనికి రెండు వందల అరవై రూపాయలు రేటు వంద కౌంట్ ఇస్తే మరుసటి రోజే నలభై రూపాయలు తగ్గింది, రెండు వందల ఇరవై రూపాయలు అంటాడు. ఆ రైతుది ఈ రైతుది ఇద్దరిది ఒకే కష్టం, మరి పెట్టుబడి కూడా ఇద్దరిది ఒకటే. మరి ఆ రైతు చేసుకున్న పాపం ఏంటో అర్థం కావటం లేదు. ముందు రోజుకి మరుసటి రోజుకి అది కూడా సరళీకృతమైన మార్కెట్ విధానం లేకపోవటం వల్ల ఈ సమస్య ఉత్పన్నమవుతుంది. సీడు ప్రథమ డిమాండ్, రెండు ఫీడు. ఒక బ్యాచ్ వచ్చిన ఫీడు రెండో బ్యాచ్లో ఫీడ్ రావటంలా క్వాలిటీ ఫీడు. మూడు రేటు, ఆ రేటు అనేది పూర్తి స్థాయిలో ఒక సరళీకృతమైనది. రేటు తగ్గించాలన్నా కూడా మాకు ముందుగా నెల రోజుల ముందుగా తెలియజేస్తే, ఒక క్రాప్కు ముందు తెలియజేస్తే దాన్ని మేము ఇంప్లిమెంటేషన్ చేసుకోకపోతే మాది తప్పు అవుతుంది, మాకు తెలియజేయాలి. దాని తర్వాత పవరు జోను నాన్ జోను అని కాకుండా గతంలో ప్రకటించడం జరిగింది. తర్వాత నాను ఆక్వా జోన్ తీసుకురావడం వల్ల రైతు సోదరులు చాలా నష్టపోయారు. మాకు పవరు ప్రతి చెరువు, ఆక్వా రైతు చెరువు ఎవరైనా సరే, ఏ సోదరుడైనా సరే అందరికీ కూడా రూపాయిన్నరకి కరెంటు ఇవ్వాలి. దానికి మీటర్లు కొత్తగా మీటర్లు పెడుతున్నారు. గత గవర్నమెంట్ మీటర్లతోటి ఒప్పందం జరిగింది. ఆ మీటర్లు పెట్టుకుంటే యాభై వేలు ఇచ్చే బిల్లు జనరల్గా ఈరోజు అరవై ఐదు వేల రూపాయలు, అంటే పదిహేను వేల రూపాయలు నెలకి ఒక రైతు, ఒక యాభై వేల రూపాయలు కట్టే రైతు నష్టపోతున్నారు. లక్ష రూపాయలు అయితే ముప్పై వేల రూపాయలు అవుతుంది. దానికి సరైన విధి విధానాలు లేకపోవటం వల్ల మా మీటర్లకి సహజంగా ఎంసీబీ కెపాసిటర్ అనేది పెడతాము, దానికి ప్రత్యేకంగా ప్యానల్ బోర్డు అనేది పెట్టుకోమంటున్నారు. సరే, పెద్దవాళ్ళు ఏదన్నా ప్యానల్ బోర్డు లక్ష రెండు లక్షలైనా పెట్టుకుంటారు. ఒక ఎకరా లేదా రెండు ఎకరాల మీద కుటీర పరిశ్రమగా వేసుకున్న ఒక చిన్న రైతు లక్ష రూపాయలు పెట్టి ప్యానల్ బోర్డు వేసుకోగలుగుతారా? అది కూడా మీరు ఆలోచించాలి. గత గవర్నమెంట్ చేసిన పాపాన్ని ఈరోజు మేము బరాయిస్తున్నాము. దాన్ని కూడా పెద్ద హృదయంతో ఈ యొక్క ఎన్డీఏ కూటమి సరైన నిర్ణయం తీసుకొని పై సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు సంగాని శ్రీనివాసులు అండి. నేను మత్స్యశాఖ సహాయ సంచాలకులు ongole పనిచేస్తున్నాను. ఈరోజు ఈ prakasham జిల్లా, ఉమ్మడి prakasham జిల్లా ఆక్వా రైతుల సంఘం అసోసియేషన్ ప్రథమ మీటింగ్కి మా డిపార్ట్మెంట్ను ఆహ్వానించినందుకు ముందుగా ఈ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆక్వా రైతులకి ఏదైతే మేలు జరుగుతుందో అది చేయటానికి ప్రభుత్వం ఎప్పుడూ ముందులో ఉందండి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఆక్వా రైతులకి అన్ని విధాల సహకార సహాయ సహకారాలు అందించాలనేది మాకు క్లియర్గా వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్. వీళ్ళు చెప్పినట్టు ప్రతి రైతుకి డొనేషన్ అనేది సంబంధం లేకుండా ప్రతి రైతుకి ఆ పవర్ సబ్సిడీ అనేది ఇవ్వటం గవర్నమెంట్ ప్రథమ కర్తవ్యంగా భావించి ప్రతి రైతును కూడా ఈ డొనేషన్ పరిధిలోకి తీసుకురావడానికి ఈరోజే ఆక్వా మన గ్రామ పంచాయతీలో పంచాయతీ తీర్మానం ద్వారా తీసుకొని ఇది గవర్నమెంట్కి పంపిస్తాము. ప్రతి రైతుకి వీళ్ళని కోరిన విధంగా ప్రతి రైతుకు రూపాయన్నర సబ్సిడీ అందించడానికి గవర్నమెంట్ ముందుందండి. అదేవిధంగా రైతులు ఎక్కువగా బలోపేతం కావటానికి ఈ ఆక్వా రై ఆక్వా హ్యాచరీస్ వాళ్ళతోటి, తర్వాత ఈ ఫీడ్ ప్లాంట్ వాళ్ళతోటి, తర్వాత ప్రాసెసింగ్ యూనిట్స్ వాళ్ళతోటి అందరూ కలిసి త్వరలో మా స్టేట్ కో వైస్ చైర్మన్ గారు ఒక మీటింగ్ను ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో రోజు కూడా ఈ అసోసియేషన్ వాళ్ళందరినీ కూడా ఆ మీటింగ్కి ఇన్వైట్ చేసి ఆ వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి వీళ్ళ డిమాండ్స్ని ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా ఈ రైతులందరినీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ ఆక్వా అసోసియేషన్ వాళ్ళందరినీ, తర్వాత హ్యాచరీస్ వాళ్ళని, తర్వాత ఫీడ్ ప్లాంట్ వాళ్ళని, తర్వాత ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళందరితోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు ప్రభుత్వం తరఫున అన్ని విధాల న్యాయం చేస్తామని తెలియజేయడం జరిగిందండి. Thank you.
Ravikumar. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆక్వా కల్చర్లోను ఫీడ్ షాప్ రకరకాలైన ఆక్వా అనుబంధ సంస్థల్లో చేశాను. ఈ రోజున రొయ్య రైతుల పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలని ఎవరు చెప్తే మన తీరుస్తారని ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజున ఒక యూనియన్ అనేది లేకపోతే మనల్ని ఎవరు కూడా గుర్తించరు. సబ్సిడీలు వచ్చేవి కూడా అన్నీ పెద్దవాళ్లే తీసుకుంటున్నారు. ప్రాసెసింగ్ ప్లాంట్లు కానీ, సీడోళ్ళు కానీ, అంతకుముందు కూడా రిజిస్టర్ ల్యాండ్స్కే సబ్సిడీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ సబ్సిడీలన్నీ కూడా డీకే ల్యాండ్స్కి కూడా ఇవ్వాలి. ఎవరైతే చిన్న రైతులు గవర్నమెంట్ ల్యాండ్ చేసుకుంటూ వాళ్ళు కల్చర్ చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా సబ్సిడీలు రావాలి, కరెంట్ ఇవ్వాలి. వీటన్నిటి మీద మనం డిమాండ్ చేయటం జరుగుతుంది. రెండోది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే కరెంటుది మనకు ప్రాబ్లం. ఆ కరెంటుది ఎట్లాగో ఇప్పుడు మన కరెంటు ఎట్లాగో దానికి సబ్సిడీ ఎట్లాగ ఇవ్వాలి. ఒకవేళ సబ్సిడీ ఇచ్చినా కూడా ఎక్స్ట్రా మనకి ఆ ఛార్జీలు కాకుండా ఎక్స్ట్రా ఛార్జీలు వేయటం జరుగుతుంది. రెండోది, ఈ రోజున గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ పార్టీ వాళ్ళైనా కూడా ఈ ఫీడ్ షాప్ వాళ్ళ దగ్గర, ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కూడా డొనేషన్లు తీసుకోవద్దని చెప్పి మేము రైతుల ద్వారా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళందరూ కలిసి ఒక వంద కోట్లు ఇస్తారు ఎలక్షన్కి, లేదా తర్వాత ఇస్తారు, సీఎం ఫండ్ అంటారు, సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తారు. తర్వాత ఆ డబ్బు కట్టాల్సింది మొత్తం కూడా వంద కోట్లకి ఐదు వందల కోట్లు మా రైతుల దగ్గరే వాళ్ళు వసూలు చేస్తారు. కాబట్టి ఏ గవర్నమెంట్ అయినా కూడా, ఏ రాజకీయ పార్టీ అయినా కూడా రైతు సంబంధించినటువంటి అనుబంధమైనటువంటి వీటి వీళ్ళ దగ్గర ఎవరి దగ్గర కూడా ఫండింగ్ తీసుకోకూడదు. మీకు ఆ ఫండింగ్ కావాలంటే రైతుల దగ్గర మేమే సందాలు వసూలు చేసి ఇస్తామని చెప్పి విన్నవించుకుంటున్నాం రాజకీయ పార్టీలకు. వాళ్ళు ఎప్పుడైతే వసూలు చేస్తారో వంద కోట్లకు ఐదు వందల కోట్లు ఈ రైతుల దగ్గర రేటు తగ్గించటము, ఫీడ్ పెంచటము, ఇంకోటి ఇంకోటి చేసి మా దగ్గరే వసూలు చేస్తారని ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా గుర్తుంచుకోవాలి. తర్వాత మనకి కావాల్సింది రైతులు ఉమ్మడిగా కావాల్సినటువంటి ప్రాసెసింగ్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవటానికి కూడా ముందుకు వచ్చినటువంటి రైతులకు ఇవ్వటానికి ఈ సలహాలన్నీ కూడా ఫిషరీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు గ్రూపుల్లో తెలియపరుస్తూ రైతుల్ని యాక్టివేషన్ చేస్తే హ్యాచరీస్ కూడా కొంతమంది కలిసి పెట్టుకొని ఉమ్మడిగా చేసుకొని సబ్సిడీ తీసుకోవడానికి అవకాశం ఉంది. మన రైతులు ఒక యాభై మంది కలిసి ఒక హ్యాచరీ పెట్టుకుంటే ఆ హ్యాచరీలో గవర్నమెంట్ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తే మంచి క్వాలిటీ తీసుకొని ఒక వంద మందికో రెండు వందల మందికో మనమే ఒక మొదలు పెట్టామంటే తర్వాత అందరూ కూడా రైతులుగా రైతులే ఎక్స్పోర్ట్లుగా మాట్లాడటానికి, వ్యాపారస్తులుగా మాట్లాడటానికి అవకాశం దొరికింది. మన ముందు మనం మంచి సీడ్ వేసుకుంటాం, మనం కనుక చేసుకోగలిగితే గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, వాళ్ళు ఇచ్చిన సీడ్ వేసుకుంటున్నాం. అదే మన సొంతదైతే మనం మంచి సీడ్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది, లాభాలు లేకుండా మంచి పంటలు తీసుకుంటాం, రైతు బాగా వృద్ధి చెందుతాడని.